హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది జై కిసాన్ farming and vlogs. ఈరోజు మనం ఉన్నది నల్గొండ డిస్టిక్ నార్కట్పల్లి మండల్ అమ్మనబోలు. ప్రతి బుధవారం జరిగే ఎద్దుల సంతలో ఉన్నాము. ఈ రోజు ఏ రకమైన ఎద్దులకు ఎటువంటి ధరలు చెప్తున్నారో ఈ వీడియోలో అడిగి తెలుసుకుందాము. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకెంతో ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. నీయనా నీ ఎడ్లు? నీయనా అయ్యి? ఏం రేటు మీద ఉన్నాయి? ఏం రేటు మీద ఉన్నాయి? డెబ్బై ఎనిమిదా? ఏ ఊరు?
ముత్యాల.
గుజ్జాలనా? రైతేనా? ఎందుకు అమ్ముతున్నావు మరే? మంచిగానే ఉన్నాయి.
ఎవరు?
మా పాటి మెట్ల. ఎందుకు అమ్ముతున్నావు మరే? మంచిగానే ఉన్నాయి జత. గుంటకాలు అయిపోయినాయని అమ్ముతున్నావు. వాళ్ళని అడిగిర్రా? ఎంతకు అడుగుతారు? డెబ్బయా? నువ్వు ఎంతకైతే ఇస్తావు మరి ఫైనల్? డెబ్బైకి ఇటు అటు, డెబ్బైకి ఇటు అటు. పని గ్యారంటీనా?
అది కాదు,
పని కట్టుకునే పైసలు ఏమంటావు?
చూపిస్తా.
కట్టి చూపిస్తావు.
బయట కావాలన్నా, గింట కావాలన్నా, గుర్రు కావాలన్నా
ఏది కట్టినా పోతుంది.
వచ్చి ఏటాక బైక్ వెళ్ళగానే
ఏట్లకెళ్ళి ఉసుకపోయిన తోటి కూడా బయటికి వెళ్ళినాక పైసలు కట్టంటావు. ఏం ధర మీద ఉన్నాయి అన్నయ్య?
పెద్ద మనిషి ఆయన అయితే లక్ష ఐదు అంటే లక్ష కొన్నా.
లక్ష ఐదు అయితే నువ్వు లక్ష కొన్నావు. మంచి సైజులోనే ఉన్నాయి కానీ అన్నయ్య.
మంచి ఎట్లే
పని గ్యారెంటీ అన్న?
పని గ్యారంటీ.
మళ్ళీ అమ్ముతావా ఉంచుకుంటావా మరి?
నేనేం బేరం కానీ ఎవడన్నా రెండు వేలు ఇస్తా ఆయనకి ఇస్తా.
బేరం చేస్తావా?
బేరం చేస్తా,
ఇసుక బండికి ఏ బండికైనా గ్యారంటీ కానీ అరక.
ఏ పనికైనా గ్యారంటీ.
నెంబర్ చెప్తా అన్న, మళ్ళీ కావాల్సిన ఫోన్ చేస్తారు.
చెప్తా, nine eight four double eight four one nine seven five.
Nine eight four double eight four one nine seven five. ఏం రేటు మీద ఉన్నాయి ఎడ్లు? ఏం ధర మీద ఉన్నాయి?
చెప్తున్నా.
లక్షనా? రైతేనా? రైతేనా? ఎందుకు అమ్ముతున్నా మరి ఇప్పుడు?
ముగ్గురు పని అయిపోయింది.
గుంటకల పని అయిపోయిందని అమ్ముతున్నావు. వాళ్ళని అడిగిరా మరి?
మస్తు కడతాను.
ఎంత అడుగుతారు?
అరవై ఉంటుంది, అరవై.
అరవై అరవై ఎనిమిది. ఏ ఊరు మీదే? బైరండి బందా? ఎంతకైతే తీసి పెడతా మరి ఫైనల్?
అడుగు అడుగుతాడు పట్టించండి.
ఎనభై వేలకు ఇస్తావా? ఎనభై వేలకు ఎనభై వేలకే తీసి పెడతావు. ఇదే నాన్న పెయ్యా? ఏమిది ఏం ధర మీద ఉంది?
కాలే కాలే. ముప్పై ఆరు.
ముప్పై ఆరు వేలు. ఏ ఊరు?
సరిషాపురం.
సార్ చాపురం. చూడితే ఆగుతుందన్నా? ఇస్తుందన్నా? అరక పోయిందన్నా?
పోయింది. ఒంగోలు జాతి.
వాళ్ళని అడిగిర్రా మరే?
అడుగుతూనే ఉన్నారు.
ఎంత అడుగుతారా?
ముప్పై ముప్పై
ముప్పై వేలకు అడుగుతారు. మరి నువ్వెంతకైతే ఇస్తా అంటున్నావు ఫైనల్?
ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు వేలు అయితే ఇస్తావు.
ఒంగోలు జాతి అది.
స్వల్పన్నా దాపన్నా పోయింది?
రెండు దిక్కుల పోద్ది.
రెండు దిక్కుల వద్దా? ఇదే నాన్న పెద్ద మనిషి ఆగుతే ఇదేనా ఆవులేగా? ఏం రేటు మీద ఉన్నాయి? దాందేనా లేగా?
పాలు చేసిస్తారు అదే.
ఏం రేటు మీద ఉంది మరి?
ఇక చెప్తున్నా, యాభై చెప్తున్నా.
యాభై వేలు రెండింటి కలిపి. పాలు ఇస్తుందా ఆవు?
నీకుంటే
చీకుద్దా? ఆరు నెలలు ఉంటుందా లేగా? వాళ్ళని ఆడిరా ఎంత కడుగుతారు?
అడుగుతారు.
ఎంతకో?
నలభై ఐదు దాకా అడుగుతారు.
నలభై ఐదు వేలకు అడుగుతారు. అరక పోయాడిదేగా ఇది.
పోతే
స్వల్పన్నా దాపన్నా? స్వల్పన్నా వద్దా? ఏ రేటు మీద ఉందన్నా?
నలభై రెండు వేలు చెప్తున్నా.
నలభై ఎనిమిది వేలు చెప్తున్నావు. స్వల్పన్నా దాపన్నా పోయేది?
వ్యాపారం పోతే వెళ్ళిపోతే
రెండు సైడ్లో పోతుంది. అని గ్యారంటీ అన్న.
అని గ్యారంటీ ఈ నైన్ గ్యారంటీ.
ఏది కట్టినా పోతుంది అంటావు. ఏ ఊరన్నా? సార్ చాపూర్. ఎంత కడుతున్నారు మరే? ఎంత కడుతురా అన్నా? నలభై రెండు ఫైనల్. నీదేనా చిన్నది? ఏ ఊరు? సార్చాపురా. ఏ మోత్కూరు మండలం సార్చాపూర్. ఏ రేటు మీద ఉంది ఎద్దు? ముప్పై ఎనిమిది వేలు. పని గ్యారంటీనా? స్వల్పన్నా దాపన్నా పోయేది? స్వల్పనే పోతుందా? వాళ్ళని అడిగిరా? ఎంత అడుగుతారా? ముప్పై నాలుగు ముప్పై ఐదు వేలకు అడుగుతారు. నువ్వు ఫైనల్కి ఎంతకి ఇస్తావు మరా? ముప్పై ఐదు వేలకైతే ఇస్తావు. నీ నెంబర్ చెప్తావా?
Eight one four three two eight seven six seven zero.
Eight one four three two eight seven six seven zero. ఇది ఒక్కటే పట్టుకొచ్చినావా?
అవి రెండు ఉన్నాయి.
ఇంకో జాతి ఉందా? ఈ జాతి ఎంత ఉన్నాయి మరి? ఏ రేట్? తొంభై ఐదు వేలు. కానీ గ్యారంటీగా. అలా అడిగిర్రా ఈ జాతని మరా? ఎంతకు అడిగిర్రా? ఎనభై వేలు దాకా అడిగిర్రు. మరి ఫైనల్ ఎంతకైతే ఇస్తావు? తొంభై వేలు అయితే ఫైనల్కి ఇస్తావు. రెండు ఆవులే నాన్న? ఏ ఊరన్నా?
సూడి ఆవిట్యా?
చూడు.
సూడి ఏ ఊరు?
మాండ్రా.
మాండ్రనా? ఏం రేటు మీద ఉన్నాయన్నా?
డెబ్బై వేలు చెప్తున్నా.
డెబ్బై వేలా? వాళ్ళని అడిగిర్రా? ఎంత కడుతురా? అరవై మూడు అరవై నాలుగు అడుగుతుర్రు. రెండు సూడియేనా అన్న? రెండు సూడియేనా?
చూడు
అది సూడిది, ఇది ఉట్టిదేనా? ఎంతకైతే ఇస్తా అంటారు మరి ఫైనల్?
డెబ్బై ఏడు అయితే అరవై ఏడు అయితే ఇస్తుంది.
డెబ్బై అరవై ఏడు వేలు అయితే ఇస్తాం. Thank you for watching.